స్మార్ట్ ఫోన్లను ఛార్జ్ చేయడం వల్ల విద్యుత్ బిల్లులు పెరుగుతాయా అనే ప్రశ్న చాలా మందిలో వస్తుంటుంది. అయితే phone charging చాలా తక్కువ విద్యుత్తును వినియోగిస్తుంది. మీ ఫోన్ను ప్రతిరోజు ఛార్జ్ చేయడం ద్వారా ఎంత విద్యుత్ ఖర్చు అవుతుందో మీకు తెలుసా? అది ఒక నెల లేదా సంవత్సరం మొత్తం మీ విద్యుత్ బిల్లును ఎంత ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. సాధారణంగా phone ఛార్జర్లు ఐదు నుండి ఇరవై వాట్ల శక్తిని కలిగి ఉంటాయి. సాధారణ ఛార్జర్లు దాదాపు ఫైవ్ వాట్స్ ఉంటాయి. ఫాస్ట్ ఛార్జర్లు ఎయిటీన్ టు ట్వంటీ వాట్స్ లేదా అంతకంటే ఎక్కువే ఉండవచ్చు. ఒక phone పూర్తిగా ఛార్జ్ కావడానికి దాదాపు ఒక గంట నుంచి రెండు గంటల సమయం పడుతుంది. అయితే ఇది phone మోడల్, ఛార్జర్పై ఆధారపడి ఉంటుంది. మొబైల్ ఫోన్ను ఛార్జ్ చేయడానికి ఎంత విద్యుత్ అవసరం? మీరు టెన్ వాట్స్ ఛార్జర్ని ఉపయోగించి టూ అవర్స్ phone ఛార్జ్ చేస్తారనుకుందాం. అంటే ఫోన్ను ఒక్కసారి ఛార్జ్ చేయడానికి కేవలం జీరో పాయింట్ జీరో టూ యూనిట్ల విద్యుత్ మాత్రమే పడుతుంది. మీరు మీ ఫోన్ను రోజుకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే సంవత్సరానికి దాదాపు ఏడు నుండి పది యూనిట్లు ఉపయోగించుకుంటుంది. విద్యుత్ రేటు యూనిట్కు ఏడు రూపాయలు ఉంటే అప్పుడు ఛార్జింగ్ ఖర్చు సంవత్సరానికి డెబ్బై రూపాయలు. అయితే ఈ ఖర్చు యూనిట్ ధరపై ఆధారపడి ఉంటుంది. చాలాసార్లు phone పూర్తిగా ఛార్జ్ అయిన తర్వాత కూడా చాలామంది ఛార్జర్ను ప్లగ్ ఆన్లోనే ఉంచుతారు. దీనివల్ల కనీసం కొంత విద్యుత్తు ఖర్చు అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది విద్యుత్తును వృధా చేస్తుంది. ఇది సాధారణంగా కొన్ని వాట్స్ మాత్రమే, కానీ ఇది ఎల్లప్పుడూ ఖర్చును పెంచుతోంది. అందువల్ల విద్యుత్ బిల్లులు పెరగకుండా ఉండడానికి phone పూర్తిగా ఛార్జ్ అయిన తర్వాత ప్లగ్ నుండి ఛార్జర్ను తీసివేయండి. పాతదానికి బదులుగా కొత్త, మరింత సమర్థవంతమైన ఛార్జర్ను ఉపయోగించడం వల్ల వినియోగించే విద్యుత్ మొత్తాన్ని మరింత తగ్గించవచ్చు.